Hi students, important instructions for tenth class public going students. పదవ తరగతి పబ్లిక్ పరీక్షలు రాయబోతున్నటువంటి విద్యార్థులందరికీ ముందుగా శుభాకాంక్షలు మరియు వారు పాటించవలసినటువంటి ముఖ్యమైన సూచనలు ఈ వీడియోలో ఇవ్వబోతున్నాను. వాటిని తప్పక పాటించగలరని ఆశిస్తాను. అయితే విద్యార్థులందరూ ఇప్పటికే బాగా చదివి ఉంటారు. అదేవిధంగా ఆరోగ్యం చూసుకోండి. పదో తరగతి విద్యార్థులు కొన్ని ముఖ్యమైన సూచనలు. పాఠశాల నుండి హాల్ టికెట్ తీసుకున్న వెంటనే ఒకసారి చెక్ చేసుకోండి. అందులో హెచ్ఎం సైన్ లేకపోతే చేయించుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా హాల్ టికెట్ జెరాక్స్ కాపీని ఒకదాన్ని మీ దగ్గర భద్రపరచుకోండి. అదేవిధంగా పరీక్ష టైం టేబుల్ని జాగ్రత్తగా తెలుసుకొని ఏ పరీక్ష ఏ రోజు జరుగుతుందో జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. పరీక్ష రోజు ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకే పరీక్షా కేంద్రానికి చేరుకోవాలి. అదేవిధంగా పరీక్షా కేంద్రానికి వెళ్ళే ముందు ఫ్లాంక్తో పాటు ఒక బాక్సులో పెన్సిళ్ళు, అలాగే పెన్నులు, జామెట్రీ బాక్స్, హాల్ టికెట్, పరీక్షకు సంబంధించిన వస్తువులన్నీ సమకూర్చుకొని బయలుదేరాలి. అదేవిధంగా పరీక్షా కేంద్రానికి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల లోపు వెళ్ళేటట్టుగా ఇంటి దగ్గర బయలుదేరాలి. పరీక్షా కేంద్రంలో హాల్ టికెట్ నెంబర్ ప్రకారం మీకు కేటాయించిన రూమ్ని చూసుకోవాలి. ఆ రూమ్లోకి వెళ్ళిన వెంటనే మీ సీట్లో కూర్చోవాలి. ఇన్విజిలేటర్ ఓఎంఆర్ షీట్ మరియు మెయిన్ ఆన్సర్ షీట్లు ఇచ్చినప్పుడు వాటిని జాగ్రత్తగా పరిశీలించండి. ఓఎంఆర్ షీట్లో మీ వివరాలు సరిగా ఉన్నాయో లేదో పరిశీలించండి. ఏవైనా తప్పులు ఉన్నట్లయితే ఇన్విజిలేటర్కి తెలియజేయండి. మెయిన్ ఆన్సర్ షీట్లో ఉన్నటువంటి సీరియల్ నెంబర్ను ఓఎంఆర్ షీట్ మీద జాగ్రత్తగా వేయాలి. అది ఇన్విజిలేటర్ని అడిగి తెలుసుకోండి, ఎక్కడ వేయాలనేది క్లియర్గా చూడండి. అదేవిధంగా మీకు కేటాయించిన బాక్స్లో మాత్రమే సంతకాన్ని చేయండి. రూమ్ నెంబర్ని కూడా వేయవలసి ఉంటుంది. క్వశ్చన్ పేపర్ ఇచ్చేటప్పుడు ఆ క్వశ్చన్ పేపరు ఆ రోజుకి సంబంధించిందా లేదా, అంటే ఆ సబ్జెక్ట్కి సంబంధించిందా లేదా అనేది ఒకటికి రెండు సార్లు చూసుకోండి. అదేవిధంగా క్వశ్చన్ పేపర్ని పూర్తిగా చదవండి. అదేవిధంగా క్వశ్చన్ పేపరు ప్రశ్నాపత్రంలో వచ్చేటటువంటి ప్రశ్నలకు మాత్రమే ముందుగా, అంటే బాగా వచ్చే ప్రశ్నల్ని ముందుగా రాయండి. అదేవిధంగా గణిత పరీక్ష రోజు చేసుకున్నట్లయితే గ్రాఫ్ షీటు, అలాగే సోషల్ పరీక్ష రోజు మ్యాప్ని తప్పనిసరిగా మెయిన్ ఆన్సర్ షీట్కి జత చేయాలి, దారంతో కట్టండి. అన్ని ప్రశ్నలు రాసిగా సమయం ఉన్నట్లయితే చాయిస్లో వదిలిపెట్టేటటువంటి క్వశ్చన్లు కూడా ఆన్సర్లు చేయండి. ఒకవేళ మీ సమాధాన పత్రం పూర్తిగా రాసేశారు, ఇంకా ప్రశ్నలకి సమాధానాలు రాయాలి అనేటప్పుడు మాత్రమే ఇన్విజిలేటర్కి ఎడిషనల్ షీట్ని అడగండి. అదేవిధంగా మీ ఆరోగ్యాన్ని చూసుకుంటూ ప్రతిరోజు రాత్రి పదకొండు గంటల వరకు చదువుతూ తెల్లవారు కనీసం నాలుగున్నర గంటలకైనా లేచి చదవండి. చదివి పరీక్షలు బాగా రాయండి, మంచి మార్కులు తెచ్చుకోండి. ఇప్పుడు ఓఎంఆర్ షీట్ని మనం ఇక్కడ చూసినట్లయితే మోడల్ ఓఎంఆర్ షీట్ ఈ విధంగా ఉంటుంది. మీకు ఇచ్చే ఓఎంఆర్ షీట్లో చూడండి, పైన విద్యార్థి ఈ బాక్స్లో రూమ్ నెంబర్ వేయాలి, తర్వాత బాక్స్ విద్యార్థి ఈ బాక్స్లో సంతకం చేయాలి, తర్వాత రెండు యారోస్ ఉన్నాయి, ఈ బాక్సుల్లో ఆన్సర్ బుక్లెట్ నెంబర్ని వేయాలి. ఆన్సర్ బుక్లెట్ నెంబరు సున్నా ఇరవై ఐదు అంటే సున్నా రెండు ఐదు వేయాలి. ఈ విధంగా ఇప్పుడు చెప్పే సూచనలన్నీ బాగా పాటించండి. మంచి మార్కులతో మీరందరూ పాస్ అవ్వండి. All the best. Thank you one and all.